నమస్తే, welcome back. ఈరోజు మనం పిఠాపురంలో ఉన్నాము. ఇక్కడ పిఠాపురంలో స్వామివారు దత్తాత్రేయ స్వామివారు స్వయంభుగా వెలిసిన క్షేత్రం ఇది. ఇక్కడైతే నా వెనకాలే ఎక్కడైతే ఈ మేడి చెట్టు అని మన భాషలో చెప్తామో దాన్నే ఔదంబర వృక్షం అంటారు. సో ఈ వృక్షం దగ్గరే స్వామివారు ఎన్నో సంవత్సరాలు ధ్యాన ముద్రలో కూర్చున్నారు. అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి దత్తాత్రేయ స్వామిని దర్శించుకుందాం. అలాగే ఈ ఆలయంలో, ఈ క్షేత్రంలో ఇంకొక విశిష్టత ఉంది. అదేంటంటే పితృకర్మలు, శ్రాద్ధ కర్మలు గయాకి వెళ్ళి ఎలా పెడతామో అలాగే త్రిగయ అంటారు కదా. సో ఆ త్రిగయలో మూడోది వచ్చి ఇక్కడ పాదగయ అన్నమాట. అదెందుకు అనేది మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకుని ఈ ఉపాలయాలు ఏంటి, ఈ ఆలయం ఎలా ఉంది ఏంటనేది చూద్దురు కానీ పదండి.
త్రిముఖ చతుర్భుజ రూపంతో పూర్తిగా భారతదేశంలో ఒక్క పిఠాపురంలోనే దత్తాత్రేయ స్వామివారు స్వయంభుగా వెలిశారు. మిగిలిన 4 దత్త పీఠాలలో ఆయన పాదుకలు మాత్రమే స్వయంభుగా ఉంటాయి. పిఠాపురంలో నైరుతి భాగంలో ఉన్న శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి దేవాలయంలో వెలసిన ఈ దత్తాత్రేయ స్వామివారు 3 ముఖాలతో 4 భుజాలతో మనకి దర్శనమిస్తారు. ఆయన మొదటి అవతారమే శ్రీపాద వల్లభుడు.
ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్మరణమాత్ర సంతుష్టాయ మహాభయ నివారణాయ మహాజ్ఞానప్రదాయ చిదానందాత్మయ బాలోన్మత్త పిశాచవేషాయ మహాయోగినే అవధూతాయ అనసూయానందవర్ధనాయ అత్రిపుత్రాయ సర్వకామఫలప్రదాయ ఓం భవబంధ విమోచనాయ హ్రీం సకల విభూతిదాయ గురోం సాధ్యాకర్షణాయ ఆయుర్వాక్ప్రదాయ క్లీం జగత్రయ వశీకరణాయ సౌ సరమణ క్షోభణాయ శ్రీం మహాసంపత్ప్రదాయ గ్లౌం భూమండలాధిపత్యప్రదాయ ద్రాం మహాచరంజీవినే వషట్ వశీకురు వశీకురు ఔషట్ ఆకర్షయ ఆకర్షయ హుం విద్వేషే విద్వేషే ఫట్ ఉచ్చాటయ ఉచ్చాటయ ఠహట స్తంభయ స్తంభయ ఖేం ఖేం మారయ మారయ నమో సంపన్నాయ స్వాహ. దుఃఖం హర హర దారిద్ర్యం విద్రావయ విద్రావయ పోషే పోషే తోషే తోషే సర్వమంత్ర సర్వయంత్ర సర్వతంత్ర సర్వఫల స్వరూపాయ ఓం నమో మహాసిద్ధిదాయ స్వాహ. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్.
గురు అనుగ్రహ కటాక్ష ఫల సిద్ధ్యర్థం మమ మనో అభీష్ట ఫల సిద్ధ్యర్థం ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మోక్ష ప్రకారం నమస్కారం క్షేమాన్ని.
గయాసురుడు అనే రాక్షసుడి గురించి మనందరం పురాణాలు చదువుకున్నాం, విన్నాం. ఆ గయాసురుడు అనే రాక్షసుడు త్రిమూర్తుల ద్వారా సంహరించబడ్డాడు. అలా సంహరించబడిన ఆ రాక్షసుని యొక్క పాదాలు ఈ ప్రదేశంలో పడ్డాయి. అందుకే దీన్ని పాదగయ అంటారు. గయాసురుడు పాదాలు, పాదగయ. అయితే మనకి త్రిగయ అనేది అందరికీ సుపరిచితమే. త్రిగయ, గయ, నాభిగయ, పాద. ఇక్కడ పితృదేవతలకి పిండ ప్రదానాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే అన్ని చోట్ల ఎక్కడైనా సరే ఏ గయలో అయినా మన పెద్దవాళ్ళకి పితృదేవతలకి మనం పిండ ప్రదానం చేస్తే అది పుణ్యలోక ప్రాప్తి అని ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అందుకే ఇక్కడికి కూడా వచ్చి పితృదేవతలకి శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉంటారు.
గయాసురుడు ఒక రాక్షసుడు, కానీ శ్రీ మహావిష్ణువుకి చాలా గొప్ప భక్తుడు. తన తపశ్శక్తితో అతని శరీరాన్ని తాకిన ప్రతి ఒక్కరూ ముక్తి పొందేలా చేసుకోగలిగాడు. గయాసురుని శరీరం తాకితే పితృదేవతలను తరింపచేసేదని ప్రజలు నమ్మేవారు. విష్ణువు గయాసురుడి కోరిక మేరకు అతని శరీరం మూడు భాగాలుగా విడిపోయి మూడు పవిత్ర స్థలాలుగా మారుతాయని వరం ఇస్తాడు. తలభాగం ఉన్న ప్రదేశం గయా, నాభిభాగం గయాసిర, పాదాలు ఉన్న ప్రదేశం మన పీఠాపురం, అదే పాదగయ. గయాసురుడు తను మరణించే ముందు తన పేరు మీద ఉన్న ఈ మూడు క్షేత్రాలలో పితృదేవతలకు పిండ ప్రదానం చేస్తే ఫలితం ఉండేలా వరం కోరుకుంటాడు. అందువల్లనే ప్రతి ఒక్కరూ ఈ త్రిగయలో ఎప్పుడు వెళ్ళినా పితృదేవతలకి తర్పణం వదులుతూ ఉంటారు.